పల్నాడు జిల్లాలో లారీ ఢీకొట్టి బస్ దాచేపల్లి మండలం శ్రీనగర్ వద్ద శనివారం లారీని ఢీకొట్టింది. ప్రమాదంలో బస్ డ్రైవర్, మరో మహిళ తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల కథనం ప్రకారం మిర్యాలగూడ నుంచి ఆర్టీసీ బస్ దాచేపల్లికి వస్తోంది. ముందుగా వెళ్తున్న లారీ సడన్ బ్రేక్ వేయడంతో బస్ లారీని ఢీకొట్టింది. ప్రమాదంలో బస్ ముందు భాగం నుజ్జునుజ్జు అయింది. గాయపడిన వారిని 108లో గురజాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
హల్లా హల్తా వచ్చేవో హుకడాకో హుకడారే పాము హల్లా హల్తా వచ్చేవో హుకడాకో.